ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. దావీదు చెప్తున్నాడు, దేవా నీవే నా కేడెము, నా తల ఎత్తువాడవు, నా అతిశయము నీవే అని చెప్తూ ఉన్నాడు. కేడెము అనగా భద్రపరిచే ఒక ఆయుధం. అపవాది వేస్తున్న బాణములు, శత్రువు వేస్తున్న బాణము నుండి తప్పించే ఆయుధము కేడెము అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. దేవుడే తనకు కేడెముగా ఉన్నాడని దేవుడు అబ్రహాముతో చెప్తూ ఉన్నాడు. ఆదికాండము 15వ అధ్యాయము మొదటి వచనములో, "Do not be afraid, I am your shield." భయపడకుము, నేనే నీకు కేడెమునని అబ్రహాముతో దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు కేడెముగా ఉన్నాడు, భద్రపరిచేవాడుగా ఉన్నాడు. దావీదు చెప్తూ ఉన్నాడు, నా కేడెము నీవే. మరి మనకు భద్రత కావాలంటే అది దేవుని వలనే వస్తుంది. ఆయనే మనల్ని భద్రపరిచేవాడు. చూడండి, ఆయన మనల్ని ఎలాగూ భద్రపరుస్తాడు? ఆయన రక్తము మన కొరకు చిందింపబడింది. ఆయన రక్తము మన మీద ప్రోక్షింపబడుట కారణము చేత దుష్టుడు మనల్ని ముట్టకుండా మరి క్రీస్తు రక్తము చేత మనం ప్రోక్షింపబడి విడిపింపబడి ఉన్నాము. కాబట్టి మనలను ఆయన భద్రపరుస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనల్ని కాపాడేవాడు ఆయన. నీవు వెలుపలికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదు. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు కాపాడే దేవుడని మరి దావీదు తెలియజేస్తున్నాడు. నిన్ను భద్రపరిచేవాడు ఆయన. ఆయన కేడెముగా ఉండి నిన్ను కాపాడుతాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంకొక మాట మనం ఆ వాక్యంలో చూచాము, అతిశయము. చూడండి, దావీదు ఒక దేశానికి గొప్ప మహారాజు అయినప్పటికీ అతడు దేవుని యందే అతిశయిస్తున్నాడు. తన రాజ్యాన్ని బట్టి, రథములు బట్టి, గుర్రములు బట్టి అతిశయించట్లేదు, కానీ నా దేవుణ్ణి నేను కలిగి ఉన్నానని అతిశయముతో ఉన్నాడు. మనము కూడా క్రైస్తవ జీవితంలో మనకు ఏదో లేదని బాధపడుట కంటే మనము దేవుని కలిగి ఉన్నాము, దేవుని ద్వారా సమస్తము మనకు అనుగ్రహింపబడుతుందని దేవుని నామమును బట్టి మనము అతిశయించాలి. మన దేవుడు మనల్ని భద్రపరిచే దేవుడు, మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. మన అతిశయము మన దేవుడే. మనల్ని హెచ్చించువాడు ఆయనే, మనల్ని భద్రపరచువాడు ఆయనే అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దావీదు దేనిని బట్టి అతిశయించట్లేదు, కానీ దేవుని నామమును బట్టి అతిశయిస్తున్నాడు. కొందరు రథములు బట్టి గుర్రములు బట్టి అతిశయిస్తారని దేవుని వాక్యం ఉంది. ఈ లోకంలో, ఈ కాలంలో మరి కొంతమంది డబ్బును బట్టి, మరి కార్లను బట్టి, ఉన్నత స్థానాలను బట్టి అతిశయిస్తారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని బట్టి అతిశయించండి, దేవుని నామమును బట్టి అతిశయించండి. ఆ గొప్ప మహాదేవుడు నీవు కలిగి ఉన్నందుకు నీవు ఆయన నామమును బట్టి అతిశయించమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు ధన్యులని చెప్తూ ఉన్నాడు. ఎవరిని? దేవుడు జనులుగా కలిగిన వారు, దేవుణ్ణి కలిగిన జనులు ధన్యులు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం క్రీస్తునందున్న వారము, మనం ధన్యులము. కాబట్టి దేవుని యందు అతిశయించాలి. మరియు ప్రభు చెప్తూ ఉన్నాడు, మరి మన తల ఎత్తేవాడు ఆయనే. దావీదు మరి గొలియాతు ముందు ఓడిపోకుండా దావీదు తలను హెచ్చించాడు. దావీదును హెచ్చించి గొర్రెల కాపరిగా ఉన్న దావీదును మరి మహారాజుగా చేశాడు దేవుడు, అవమానపరచలేదు. కాబట్టి మన తల ఎత్తువాడు ఆయనే. కొన్ని అవమానములు మన జీవితంలో వస్తున్నప్పటికీ అయితే దేవుడు మన తల ఎత్తేవాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కొన్ని సందర్భాల్లో మనం పాపం చేసినప్పుడు మన తల దించుకునే పరిస్థితి వస్తుంది. అయితే దేవుడు తిరిగి మన తలను ఎత్తేవాడుగా ఉన్నాడు. మనము శాపము గుండా వెళ్తున్నప్పుడు, మరి కొన్ని అవమానాల గుండా వెళ్తున్నప్పుడు దేవుడు అలాగే మనల్ని విడిచిపెట్టడు. కానీ ఆయన తిరిగి మనలను ఆ పాపము నుండి విడిపించి మనం తల ఎత్తుకుని బ్రతికేటట్లు దేవుడు చేస్తాడని ఈ వాక్యంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే దేవుడు కయీనుతో చెప్పాడు, సత్క్రియ చేసిన ఎడల నీవు తల ఎత్తుకునవా అని. కాబట్టి మన పాపమును మనం విడిచిపెట్టినప్పుడు దేవుడు మనకు తోడయుండి మన తలను ఎత్తి అనేకుల ఎదుట మనల్ని ఘనపరుస్తాడు. ఒకవేళ పాపములో నీవు చిక్కబడి ఉండి అవమానం పొందుకుని ఉంటే, లేకపోతే ఒకవేళ ఎవరి ద్వారా అయినా అవమానమును నువ్వు పొందుకుంటే, నీ స్థితిని బట్టి నీ పరిస్థితిని బట్టి ఎవరైనా నిన్ను అవమానిస్తుంటే మరి దేవుడు మన తలను ఎత్తేవాడు. అందరికన్నా ముఖ్యముగా అపవాది ఎదుట మన తలను ఎత్తేవాడు. అందుకే దావీదు అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, ఎందుకంటే దేవుడు నా శత్రువు ఎదుట తైలముతో నూనెతో నా తల అంటి ఉన్నాడు అని. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.